శ్రీ శ్రీ శివాయ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. దక్షిణామూర్తి శరణిస్తూ చెప్పడం ధారాళంగా సరళంగా చెప్పాలని పరిశీలిస్తున్నాం మనం. చింతామణి ఆంధ్ర భాషాభూషణం పర్యాలోచన అవలోకనం గురువుగారు 1955లో చేశారు. అది ఆంధ్రభూషణంలోని విషయాలు పరిశీలిద్దాము. ఆంధ్ర భాషాభూషణం చేసిన ఆంధ్రము భాష మన ఉత్పత్తి చెప్పుకుంటూ ముందు పరిశీలిస్తాం, దాని గురించి చెప్దాం. భాష లేఖన విధానం, భాషలో ముందు లేఖ ఉండాలి కదా, లేఖనం గురించి. శబ్దం, శాస్త్రము, ప్రయోగం. శాస్త్రం రెండు, ఈ రెండింటిలో ప్రయోగమే ప్రధానం. భాషా ప్రయోగాలను దృష్టిలో పెట్టుకొని మారుతున్న భాషకు అనుగుణంగా లక్షణం రావాల్సిన అవసరం ఉందని లాక్షణికులు గుర్తించడం వల్ల తెలుగులో అసంఖ్యాక లక్షణ గ్రంథాలు వచ్చాయి. సాహిత్యంలో సమాజానికి సంబంధం ఉంటుంది కనుక సామాజిక సాంస్కృతిక అంశాలు సాహిత్యంలో ప్రతిబింబించినట్టుగానే లక్షణ గ్రంథాల్లో కూడా వారి సామాజిక స్థితిగతులు, భాషాపరమైనటువంటి అవసరాలు కూడా ప్రతిబింబిస్తూ ఉంటాయి కదా మరి. అందుకే తెలుగు లక్షణ గ్రంథాలను చారిత్రకంగా పరిశీలించడం వల్ల భాషలోని పదాల స్వరూపాన్ని, పరిణామాలను తెలుసుకోవచ్చు. ఈ తత్వం సులువుగా భిన్న కాలంలో వెలువడిన లక్షణ గ్రంథాల ద్వారా ఆయా కాలాలకు సంబంధించిన సామాజిక అవసరాలను దృష్టిలో పెట్టుకొని తదనుగుణంగా రూపొంది ఆ సామాజిక అవసరాలను తీర్చిన లక్షణ గ్రంథాలు కృషిని గుర్తించవచ్చు. వర్ణ పరిగణన, పదజాల విభాగం వంటి వ్యాకరణాంశాలనే కాకుండా లేఖన విధానం, శబ్దాల ద్వారా తప్పొప్పులను చెప్పడం లాంటి విశేషాన్ని లక్షణ గ్రంథాలు చెప్తూ ఉంటాయి. ఇక ఒక భాషా సౌష్ఠవాన్ని తెలుసుకునేందుకు పద సంపద ముఖ్యంగా ఉండాలి. మొదటి మెట్టు సామగ్రి. ఆ పద సంపద వర్ణ సంయోగం వల్ల ఏర్పడుతుంది. తెలుగు భాషకు వర్ణాలేన్ని అని ప్రశ్నించుకొని తెలుగు లక్షణ గ్రంథాలు పరిశీలిస్తే వైవిధ్యంగా అభిప్రాయాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. అలా మూలకటికి కేతన అలా ఆలోచిస్తే మూలకటికి కేతన ఆంధ్ర భాష భూషణం క్రీస్తు 13వ శతాబ్దం వర్ణ పరిగణన చేయలేదు.
స్వర వ్యంజన వర్గీకరణ, వాటి ఉత్పత్తి స్థాన వివేచనాలకే అది పరిమితమైంది అని ఆంధ్ర భాషాభూషణం 16, 17 చెప్పారు శ్లోకాలు. విన్నకోట పెద్దన తన కావ్యాలంకార చూడామణి క్రీస్తు 1379 1407లోనే కేతననే అనుసరించాడు. ఖండబిందువు గురించి ప్రస్తావించాడు. ఒకే పదంలో ఊది పలకటం, తేల్చి పలకటం వంటి రూపాలకు లక్షణాలను చెప్పి లక్ష్యాలను చూపాడు. కావ్యాలంకార చూడామణి 62, 63. కేతన ఆరు సమానము ఇరువది ఆరంతములారు సంధుల అవ్యయములు పెక్కారింటి పెక్కు ఆరింటి సగము రీతులు నారింటికి ఒక్కదెక్కునవును విభక్తులు అని ఆంధ్రభాషాభూషణంలో పద చెప్పాడు. పద్యం అని 26 అంతాలని చెప్పాడు. కానీ వాటిని వివరంగా చెప్పలేదు. కేతన దృష్టిలో అవి అ, I, ఈ, ఉ, ఊ, అరు, ఏ, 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 I, ఓ, ఔ, చ, జ, తథ, తథన, భవమ, శశసహ అని ఆంధ్రభాష పీఠికలో చెప్పి ఆంధ్ర భాషా భూషణంపై కాతంత్ర వ్యాకరణము, పాణినీయము ప్రభావాన్ని చూపాయి. కాతంత్ర వ్యాకరణాన్ని అనుసరించిన కర్ణాటక భాషాభూషణం రెండో నాగవరమైనటువంటి 1150 14 అచ్చులను ఆయన 1450 14 అచ్చులను 33 హల్లులను చెప్పింది కా భాషను. అలాగే అకారాదయ ప్రసిద్ధవర్ణ తేష్వాదౌ చతుర్దశ స్వరా కాదయ త్రయస్త్రింశత్ వ్యంజనాని కా భా అని చెప్పాడు కావ్య భాషలో అని చెప్పుకుంటూ కేతన మతం దీనికి సమ్మతించాడు. కేతన పెద్దన గ్రంథాల్లో అస్పష్టంగా ఉన్నటువంటి వర్ణ వివేచనను సాధ్యమైనంత వరకు స్పష్టంగా చెప్పడానికి ప్రయత్నం చేసిన గ్రంథం ఆంధ్రుని ఛందో దర్పణం. ఇది క్రీస్తు 1450. ఈ ఆంధ్రుని రాసిన సంస్కృత భాషకు చెప్పిన వర్ణాలు 50, అవి స్వరాలు 16. అ, I, ఈ, ఉ, అరు, అరు, జీ, ష, అం, అహ, ఏ, ఓ, ఏ, I, ఓ, ఔ వ్యంజనాలు. కచట తప 34 వ్యంజనాలు. కచటతప వర్ణాక్షరాలు.